హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ కార్తీక మాసంలో పొద్దున్నే తొందరగా లేచి ఇంట్లో పూజలు చక్కగా చేసుకొని గుడికి వెళ్ళి గుడిలో పూజలు చేసుకోవడం అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇక్కడ చూసారు కదా, మా కడప పైన అయితే ముగ్గులు వేసినట్టే లేదు ద్వారం దగ్గర. ఎందుకంటే నేను చాక్ పీస్తో వేసానండి. ఇంట్లో ముగ్గు పిండి అయితే లేదు, అయిపోయిందని చెప్పేసి ఇంక చాక్ పీస్తో వేసాను. అస్సలు ఏం బాగోట్లేదు. నిండుగా ముగ్గు వేసుకుంటేనే బాగుంటుంది ముగ్గుతో వేస్తే. ఎందుకంటే పసుపు రాసి ముగ్గులు వేస్తే కడప అయితే చక్కగా అందంగా ఉంటుంది. ఇంకా తప్పదు కదా లేదని చెప్పేసి ఇంక చాక్ పీస్తో అయితే ముగ్గులు అయితే వేసేసాను. ఒక సిస్టర్ అయితే నిన్నైతే కమెంట్ అయితే చేసింది, ఏంటంటే ద్వారానికి ఎటువైపు రాగి చెంబుతో నీళ్లు దీపం అయితే పెట్టుకోవాలనేసి అయితే అడిగారనమాట. నేనైతే మాత్రము బయటికి ఎటువైపు అయితే మనము వెళ్తామో అటువైపు అయితే నేనైతే పెట్టుకుంటానండి ఈ దీపము, ఈ చెంబుతో నీళ్ళు రెండు ఒకవైపే పెట్టుకుంటాను. అదొక సైడ్ ఇదొక సైడ్ అయితే పెట్టను. నేను ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాను. కార్తీక మాసం అనే కాదు, ఇంకా డైలీ ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కూడా నేను ఇలానే పెట్టుకుంటాను అనమాట. రైట్ సైడ్ అయితే పెట్టుకుంటానండి. సో వీడియో అయితే ఇదేనండి, నచ్చితే లైక్ చేయండి.